శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఇరవై ఒకటవ తేదీ మాసశివరాత్రి నుండి మిధున రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, వీరి జీవితంలో అదృష్ట గడియలు మొదలు. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. మీ జీవితం మీరెవరూ కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిధున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిధున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, ఏ విధంగా వీరి జీవితం మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు ఎందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. ఈ రాశి వారు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరైతే ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ప్రారంభించబోయే పనిలో ఉత్సాహంగా ముందుకు సాగితే మేలు. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో బంధుమిత్రులను కలుపుకుని పోవడం మేలు. ఇష్టదేవతా స్తోత్రం చదివితే మీకు ఇంకా కూడా చాలా బాగుంటుంది. వ్యాపారంలో ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. అధికార యోగం సూచితం. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొహమాటం కారణంగా ఖర్చులు అనేవి ఎక్కువ కాకుండా చూసుకోవాలి. సరైన సమయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఇష్టదేవతా ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం పూర్తిగా మీరు ఊహించలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ సమయం మిథున రాశి వారికి జీవితంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మంచి జరగబోతోంది. ముఖ్యంగా ఈ రాశి వారికి వృత్తి జీవితంలో ఒక మైలురాయిలాగా ఈ సమయం నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నంలో గురుడి ప్రభావం కారణంగా మీకు పనిలో గౌరవము, మర్యాద, అధికారము లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది మరియు మీ యొక్క సలహాలను అందరూ కూడా మీరు స్వీకరిస్తారు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగ మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం తప్పక శుభవార్త అందుతుంది. ఈ నెల రెండో వారం తర్వాత నుండి కూడా మీ యొక్క హోదాలో లేదా పనిచేసే ప్రదేశంలో కూడా మీకు మార్పు అనేది రావచ్చు. ప్రత్యేక సూచన ఏమిటి అంటే ఆగస్టు పదిహేడు తర్వాత మీ తృతీయ అధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ యొక్క ధైర్యము, పరాక్రమము కూడా రెట్టింపు అవుతాయి. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు శనిగ్రహాల శుభ ప్రభావం కారణంగా మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఘన విజయం సాధించి ఆర్థికంగా మీరు లాభపడతారు. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు మీ యొక్క దశమ స్థానంలో కంటే రెండవ ఇంట్లోకి ప్రవేశించడం చేత ధన ప్రవాహం మరింతగా పెరుగుతుంది. ఇల్లు లేదా ఆస్తి కూడా కావాలని ఆలోచిస్తూ ఉన్నవారు ఈ సమయం రెండో వారం తర్వాత ప్రయత్నం చేయడం మంచిది. అయితే మీ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నందున ఆస్తి పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. కుటుంబ పరంగా మీకు ఇది చాలా సంతోషాన్ని ఇస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు నేరుగా సప్తమ స్థానాన్ని అంటే నివాస స్థానంని చూస్తున్నందువలన వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయము. మంచి సంబంధం కుదురుతుంది. మీ జీవిత భాగస్వామి లేక వారి యొక్క వృత్తిలో ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కూడా పొందే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులు మీ పట్ల ప్రేమ, గౌరవం చూపిస్తారు మరియు మీరు ఒక కుటుంబ వేడుకలో కూడా ఈ సమయంలో పాల్గొనబోతూ ఉన్నారు. మీ యొక్క పంచమ స్థానం పైన కుజుడి దృష్టి ఉన్నందున పిల్లల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా చర్మ సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా బాగుంటుందండి. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు మీ యొక్క మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత పాత ఆరోగ్య సమస్యల నుండి మీరు వేగంగా కోలుకుంటారు మరియు మీలోని నూతన శక్తి వస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు మిమ్మల్ని అనేక ఆరోగ్య సమస్యల నుండి కూడా కాపాడుతాడు. కానీ బరువు పెరిగే అవకాశం ఉన్నందున ఆహారం పైన నియంత్రణ అనేది చాలా అవసరం. కొందరికి చర్మం మరియు జుట్టుకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలు ఎదురైనా సరే అవి త్వరగానే తగ్గిపోతాయి. వ్యాపారస్తులకు ఇది చాలా లాభదాయకమైన నెల. లగ్నంలో ఏడవ అధిపతి అయిన గురుడు ఉండడం చేత కొత్త భాగస్వామి ఒప్పందాలు లేదా వ్యాపార విస్తరణకు కూడా ఇది సరైన సమయము. మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి మీరు అపారమైనటువంటి మద్దతు లభించి వ్యాపారంలో మంచి ఘన విజయాలు సాధిస్తారు. రాబడి కూడా గణనీయంగా పెరుగుతుంది. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. విద్యాస్థానమైన ఐదవ ఇంటిపైన గురుడి సంపూర్ణ దృష్టి ఉండడం వలన చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా పెరుగుతాయండి. పరీక్షలలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించి మంచి గుర్తింపు కూడా పొందుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. ఈ రాశి వారు ఈ సమయంలో కొన్ని ఫలి పరిహారాలు అయితే చేయాల్సి ఉంటుంది. కుజగ్రహం శాంతి కొరకు నాలుగు ఇంట్లో కుజుడు ఉండడం వలన కుటుంబంలో మరియు ఆస్తి విషయాల్లో కూడా వివాదాలను నివారించడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించడం మంచిది. బుధుడి అనుగ్రహం కొరకు మీ రాజ్యాధిపతి బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించడం వలన మీ యొక్క నిర్ణయాలు మరింతగా స్పష్టంగా ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మిథున రాశి వారి గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం అయితే వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.